సంబరం, అంతకంటే ఏముంది మనోహరం. హల్లెలూయా. పైనుండి అరుణోదయ దర్శనం, హేరోదు గుండెలో కలవరం, జగమంతా రాజుతో సంబరం, అంతకంటే ఏముంది మనోహరం. పైనుండి అరుణోదయ దర్శనం, హేరోదు గుండెలో కలవరం, జగమంతా రాజుతో సంబరం, అంతకంటే ఏముంది మనోహరం. రెండు చేతులు ఉన్న వారు చప్పట్లు కొడదాం, రెండు చేతులు ఉన్న వారు చప్పట్లు కొట్టకుండా ఉందాం. రెండు చేతులు లేవా మీకు? ఆరాధిద్దామండి ప్రభుని. ఈ సమయం నీకు రాదండి, ఎందుకంటే ఇప్పుడే నువ్వు, మరి క్షణం నువ్వు కాదు. ఈ సమయం ఉన్నప్పుడే మనం ఏం చేయాలి? క్రీస్తుని ఆరాధించాలి. చప్పట్లు కొడదాం. పరలోకం నుండి దూత వచ్చెను, రక్షకుడు పుట్టెనని చెప్పెను. పరలోకం నుండి దూత వచ్చెను, రక్షకుడు పుట్టెనని చెప్పెను. గొల్లలంత వెళ్ళెను యేసయ్యను చూచెను, గొల్లలంత వెళ్ళెను యేసయ్యను చూచెను. గంతులేసి ఘనముగా చాటెను రే, గంతులేసి ఘనముగా చాటెను. పైనుండి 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 అరుణోదయ దర్శనం, హేరోదు గుండెలో కలవరం, జగమంతా రాజుతో సంబరం, అంతకంటే ఏముంది మనోహరం. పైనుండి అరుణోదయ దర్శనం మన మీద కుమరించడానికి, మన పాపాలు తొలగించడానికైనా నర రూపమై ఎదిగించాడు. చప్పట్లు కొడదామండి. మన కోసం ఆయన కల్వరి సిలువలో ప్రాణ త్యాగం చేశాడు. నీ కోసం నా కోసం ఆయన కల్వరి సిలువలో ముళ్ళ కిరీటం గుచ్చుకున్నాడు. ఈ రోజు మన Christmas జరుపుకుంటున్నామంటే కేవలం ఆయన కల్వరి సిలువలో కార్చిన రక్తం వలన. హల్లెలూయా. ప్రతి ఒక్కరు చప్పట్లు కొడితే మనం పడుతాం. హల్లెలూయా. తూర్పు నుండి నక్షత్రం వెలిసెను, బాలుడైన యేసునే చూపెను. తూర్పు నుండి నక్షత్రం వెలిసెను, బాలుడైన యేసునే చూపెను. జ్ఞానులేమ వెళ్ళెను పరవశించి మ్రొక్కెను, జ్ఞానులేమ వెళ్ళెను పరవశించి మ్రొక్కెను. బంగారు సాంబ్రాణి బోలమిచ్చెను. ఎవరికి? బంగారు సాంబ్రాణి బోలమిచ్చెను. అరెరెరెరె. పైనుండి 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 అరుణోదయ దర్శనం, హేరోదు గుండెలో కలవరం, జగమంతా రాజుతో సంబరం, అంతకంటే ఏముంది మనోహరం.
చప్పట్లు కొడదామంటే ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం చప్పట్లు కొట్టాలి. మన మధ్యలో Christmas తాత కూడా వచ్చాడు కదా. ఎంత ఎంత ఉల్లాసం తెలుసా, ఎంత ఆశ్చర్యము. ఆయన సన్నిధిలో, ఆయన నామంలో ఎంత ఘనత ఉంది తెలుసా. ఆయన స్తుతించడమే మన కోసం వచ్చాం. మన ఆయనను ఘనపరచడానికి మనం వచ్చాం ఇక్కడికి. గంతులేసి ఆరాధిద్దాం. హల్లెలూయా. దేవుడే దీనుడై వచ్చెను, ధరణిలో మనుషుడై పుట్టెను. దేవుడే దీనుడై వచ్చెను, ధరణిలో మనుషుడై పుట్టెను. పాపమంత బాపును పరలోకం చేరెను, పాపమంత బాపును పరలోకం చేరెను. ప్రాణమిచ్చి వీరుడై లేచెను. ఎవరు లేచు? ప్రాణమిచ్చి వీరుడై లేచెను. అరలలల పైనుండి పైనుండి అరుణోదయ దర్శనం, ఏ రోజు గుండెలో కలవరం, జగమంతా రాజుతో సంబరం, అంతకంటే ఏముంది మనోహరం. పైనుండి అరుణోదయ దర్శనం, ఏ రోజు గుండెలో కలవరం. ప్రతి ఒక్కరు చప్పట్లు కొడదాం. జగమంతా రాజుతో సంబరం, అంతకంటే ఏముంది మనోహరం, అంతకంటే ఏముంది మనోహరం, అరే అరే అంతకంటే ఏముంది మనోహరం, అరే అంతకంటే ఏముంది మనోహరం, అంతకంటే ఏముంది మనోహరం, అంతకంటే ఏముంది మనోహరం. Hallelujah, hallelujah, hallelujah. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. ఈ అవకాశాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు తెలియజేస్తున్నాను.
మరి సమయంలో మిమ్మల్ని మనల్ని.